హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ రైల్వే స్టేషన్కి పక్కనే మెయిన్ సెంటర్లో కమర్షియల్ ల్యాండ్ మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ రేట్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సత్తెనపల్లి టౌన్లో రైల్వేకి దగ్గరగా ఉండే ల్యాండ్ ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. ఇది మొత్తం 331 గజాల ల్యాండ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 32, 93 లోతు ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా 50 మీటర్లు ఉంటుంది. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం 45,000 వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 89 లక్షలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.